ఈ మధ్యకాలంలో అంటే నార్మల్గా ఏ వీడియో షూట్ చేసినా అంత ఎక్కువ టైం తీసుకుని నేను ఒక టెన్ మినిట్స్ వీడియో ఉందంటే టెన్ మినిట్స్ వీడియో అంతకంటే ఎక్కువ టైం అయితే పట్టదనమాట నాకు. కానీ ఇట్లాంటి రిజల్ట్స్కి సంబంధించిన వీడియోస్ తీయాలంటే నాకు చాలా టైం పడుతుందండి. అసలు ఐదారు షూట్స్ అవుతున్నాయి అనమాట. వాటిని డిలీట్ చేయడము, మళ్ళీ చేయడము, చాలా కంట్రోల్డ్గా ఉండాల్సి వస్తుందన్నమాట. ఏంటో అంటే ఆల్రెడీ రిజల్ట్స్ గురించి మనకు మెయిన్స్ మార్క్స్ వచ్చినప్పుడు, మెయిన్స్ ర్యాంక్ వచ్చినప్పుడే డిసైడ్ అయిపోయింది, నేను ఇంకా అవుట్ ఆఫ్ the race అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఏదో అనవసరంగా అంతా అయిపోయింది, నేను నా మైండ్ని కంప్లీట్గా మార్చుకున్నాను ఇంకా అని అనుకున్న టైంలో మళ్ళీ రీమెయిన్స్ కండక్ట్ చేస్తారంట, మళ్ళీ ప్రిలిమ్స్ కండక్ట్ చేస్తారంట అని ఇట్లాంటి మాటలు వచ్చినప్పుడు ఏంటంటే సర్లే ఇంకా ఈ నోటిఫికేషన్లో మనం ఉన్నాము, ఎగ్జిట్ అయిపోలేదు అన్నది వస్తుంది. ఇంకా ఎప్పుడైతే ఫైనల్ రిజల్ట్స్ వస్తాయో ఇంకా కంప్లీట్గా మనం అవుట్ ఆఫ్ the race అని చెప్పేసి తెలిసిన తర్వాత ఆ బాధ తట్టుకోలేము. ఆల్రెడీ మనము అంతా అయిపోయి మనకు ర్యాంక్ వచ్చిన తర్వాత మనం ఇంకా అయిపోయిందని బాగా ఏడ్చేసి ఇంకా ఓకే మనకు దేవుడు ఇక్కడ వరకే రాశాడు, ఇదే మన ప్రాప్తం అని చెప్పేసి మైండ్ని ఓకే సెట్ చేసుకుంటాను. మెయిన్గా నాలాగనే అందరు ఉంటారు అనుకుని సెట్ చేసుకుంటాం. కానీ మళ్ళీ అంతా సెట్ చేసుకొని మంచిగా ఇంకా స్ట్రిక్ట్గా ఉండి ఉన్న ఆ టైంలో మళ్ళీ ఇట్లాంటి మాటలు వచ్చిన తర్వాత ఎక్కడో చిన్న ఆశ అయితే చిగురిస్తుంది కదా ఎవరికైనా. సో నిజంగానండి నాకు చాలా కంట్రోల్గా ఉన్నాను నేను. ఇంకా కొంతమంది అయితే అసలు నీకు group1 ర్యాంకు రాకపోవడమే నీకు మంచిది కావచ్చు, నీలాంటి వాళ్ళకి group1 ర్యాంకు వచ్చినా కూడా వేస్టే అని చెప్పేసి కొంతమంది మాటలు అనడం, అసలు నీకు నువ్వేదో రాసినావు కానీ నీకు నిజంగా group1 ఆఫీసర్ అవ్వాలని లేదు, నీ group1 లక్షణాలు లేవు అని చెప్పేసి చాలా రకాలుగా మాటలు అయితే అన్ పడ్డానండి నేను. చాలామంది కొంతమంది మెయిల్స్ వాళ్ళు ప్రాబ్లమ్స్ ఎట్లా షేర్ చేసుకుంటారు, కొంతమంది తిట్టడానికి కూడా మెయిల్ చేస్తూ ఉంటారు. సో పర్వాలేదులేండి, మీరు నా కోసం టైం తీసుకొని మెయిల్ చేస్తున్నారు అని చెప్పేసి నేను చదువుతాను. ఒకవేళ కనుక హట్టింగ్గా ఉంటే నేను అసలు ఇంకా ఆ మెయిల్ని ఇగ్నో ఇగ్నోర్ చేసేస్తాను, డిలీట్ చేస్తాను. ఎందుకంటే మనం బాధపడకూడదు. వేరే వాళ్ళు మనల్ని బాధ పెట్టాలని చూసినప్పటికీ మనం కూడా బాధపడ్డాం అనుకో, మన వల్ల నేను బాధపడ్డానంటే నాకు తలనొస్తుంది, జ్వరం వస్తుంది, నా వల్ల నా పిల్లలు ఎఫెక్ట్ అవుతారు, నా ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుందని నేను వాటి అన్నిటిని పట్టించుకోను. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఉన్నప్పుడు పాజిటివ్ ఎంత ఉంటుందో నెగిటివ్ అంత డబల్ త్రిబుల్ కూడా ఉంటుంది. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. ఇంకా కొంతమంది అయితే ట్రోల్స్ కూడా చేసేవాళ్ళు, ఈ మా ఈ మొక్కతే అసలు తెలంగాణ ఆంధ్ర స్టేట్లో మొత్తం ఈ మొక్కతే హౌస్ వైఫ్, ఈ మొక్కతే పిల్లల్ని వేసుకొని చదువుతున్నట్టు ఏంటి ఆ వీడియోస్ అని. యాక్చువల్లీ చాలామంది ఏమంటారంటే I'm the replica of group one aspirant, అంటే బీయింగ్ మదర్, మదర్గా పిల్లలతో ఉండి చదువుకునే వాళ్ళల్లో వాళ్ళందరూ నా నాలో వాళ్ళని చూసుకుంటారు. సో నేను వాళ్ళందరికీ ఒక రిప్లికా లాగా, ఇప్పుడు ఈ వర్డ్ అన్నా కూడా మళ్ళీ దీనికి కూడా ఏదన్నా మాట వస్తుంది కావచ్చు, అంటే వాళ్ళని ఒక రిప్రజెంటేటివ్ లాగా అయిపోయాను అనమాట నేను.
ఇంకా నేను ఒక మాట మాట్లాడుతున్నాను అంటే ఆల్మోస్ట్ నా మాటలు నా నాలో చాలామంది చూసుకుంటారు వాళ్ళని వాళ్ళు. సో ఇంకొక కొంతమంది నువ్వు యూట్యూబ్ ఇవన్నీ బంద్ చేసి నువ్వు కనుక ఎగ్జామ్ మీదనే కాన్సన్ట్రేట్ చేసి ఉంటే నీకు కూడా group one అందులో ఉండేదానివి లిస్ట్లో, ఇప్పుడు ఆ ఫైవ్ సిక్స్టీ త్రీ మెంబర్స్లో నువ్వు కూడా ఒక పోస్ట్ వచ్చేది, నీకు కూడా ఒక service వచ్చేది కదా అని ఇంకొక కొంతమంది, ఇట్లా చాలామంది అండి. ఎప్పుడైతే మనకు ర్యాంక్స్ వచ్చిన తర్వాత ఇట్లాంటి మెయిల్స్ నేను చాలా చూశాను. కాకపోతే ఇంకా అది టైం కాదు, ఇంకా ఆ టైం నేను ఇవన్నీ ఎందుకు ఇప్పుడు ఈ టైంలో ఎందుకు చెప్పాలి అన్న ఉద్దేశంతో చెప్పలేను. కానీ ఈ ఇది ఇంకా టైం వచ్చేసింది కాబట్టి చెప్తున్నాను. పీపుల్ టూ టైప్స్ ఉంటారండి. కొంతమంది ఏంటంటే ఈజీగా డైవర్ట్ అయిపోతారు. ఇప్పుడు ఎగ్జామ్ ఉంది, ఇంకొక నెల రోజుల్లో ఎగ్జామ్ ఉంది అని అంటే సర్లే లాస్ట్ వీక్ చదువుదాంలే అని అనుకుని చదివే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది బయటికి వెళ్దాం, అది వెళ్దాం, ఇటు వెళ్దాం అని అన్నా కూడా పోతారు. ఇంకా వాళ్ళ కంప్లీట్ మైండ్ అంతా ఇప్పుడు మూవీ చూడడానికి వెళ్ళినా ఏదైనా ఈవెంట్కి వెళ్ళినా అటే చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ నాకేంటిదంటే నాలాంటి వాళ్ళు కొంతమంది అంటే సెకండ్ కేటగిరీ పీపుల్ ఎట్లా ఉంటారంటే నువ్వు ఎంత ఎంజాయ్ చేసినా కూడా అది నీ సబ్జెక్ట్ ప్రిపరేషన్లో అది ఎఫెక్ట్ చూపించదనమాట. అంటే మరీ కంప్లీట్గా చూపించకుండా ఉండదు, ఒక వన్ టూ పర్సెంటేజ్ ఉంటుంది కావచ్చు. కొంతమంది గట్టి గిరిగేసుకొని కూర్చుంటారు లిమిటేషన్స్ అని, అది బౌండరీస్ అయితే దాటి వెళ్ళదనమాట. వాళ్ళకి అంత డైవర్షన్ అయితే ఎక్కువ ఉండదు. చిన్నప్పటి నుంచి బాగా చదువుకొని నేను ఏదో ఒకటి నన్ను నా పరిస్థితులు నా చుట్టూ ఉన్న పరిస్థితులు అన్నీ నన్ను క్వశ్చన్ చేస్తున్నాయి, సో ఎట్లయినా సరే నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకు డైవర్షన్స్ అనేటువంటి చాలా తక్కువ ఉంటాయండి. ఒకసారి ఆలోచించండి, యూట్యూబ్ వీడియోస్ చేసే దీనికంటే కరెక్ట్గా చదువుంటే వచ్చేదని అంటే నిజంగా నాకు ఈ యూట్యూబ్ వీడియోస్ అనేటువంటి డైవర్షనే అని అనుకుంటే నేను ఇక్కడ దాకా రాలేను, నాకు ప్రిలిమ్స్లోనే పోతుండే. నిజంగా మీరు అనుకున్నట్టు యూట్యూబ్ వీడియోస్ కో అంటే నేను వీడియోస్ కోసమే యూట్యూబ్ రన్ చేస్తున్నాను చదువుతున్నాను అని కనుక అనుకునే వాళ్ళు ఉంటే అదే నిజమై ఉంటే ఖచ్చితంగా నాకు ప్రిలిమ్స్లోనే పోతుండే, నిజంగా చెప్తున్నాను. సో నాకు అక్కడ దాకా వచ్చి మెయిన్స్ కూడా రాశాను అంటే ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఎగ్జామ్స్ వీడియోస్ కోసం చదివే వాళ్ళు ఉన్నారు కావచ్చు, నాకు తెలియదు. కానీ మోస్ట్లీ అందరూ ఎవరైతే యూట్యూబర్స్ అంటే స్టడీ ఛానల్ మీద వీడియోస్ చేస్తున్నారో వాళ్ళందరూ ఎగ్జామ్స్ రాసే వాళ్ళే అయ్యి ఉంటారు, ఆస్పిరెంట్స్ అయ్యే అయ్యి ఉంటారు. వాళ్ళకంటే వాళ్ళకు ప్రిపరేషన్లో ఏదైనా ఎగ్జామ్కి సంబంధించిన బుక్స్ కానీ టెస్ట్ పేపర్స్ కానీ ఇట్లాంటివి కొనుక్కోవడానికి వాళ్ళు అడగలేక వాళ్ళంతట వాళ్ళు ఇట్లా యూట్యూబ్ ఛానల్ మీద దీని మీద వచ్చే ఇన్కమ్ తోటి ఉంటారనమాట. ఒకసారి నా నా సిచ్యువేషన్ నుండి చూడండి, నేను బయట వాళ్ళు ఎవరి గురించి మాట్లాడట్లేను, సో నన్ను అంటున్నారు కాబట్టి చెప్తున్నాను. యూట్యూబ్ బంద్ చేసి చదివి ఉంటే నీకు group one వచ్చేది అని చెప్పేసి ఒకటి చెప్తున్నాను. నాకు మ్యారేజ్ అయ్యి నైన్ ఇయర్స్. మ్యారేజ్ కాకముందు నేను జాబ్ చేస్తుంటాను కాబట్టి ఏ ఎగ్జామ్కైనా అప్లై చేసేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఒక వన్ ఇయర్ జాబ్ చేశాను. బట్ నేను ఎప్పుడైతే రిజైన్ చేశానో అప్పటి నుంచి జీరో ఇన్కమ్ నాకు. సో ఒక నైన్ ఇయర్స్ నుంచి నేను ఏ ఎగ్జామ్కి అప్లై చేయాలన్నా బుక్ కొనాలన్నా కంప్లీట్గా నైన్ ఇయర్స్ నుంచి ప్రతిసారి మా హస్బెండ్ని బుక్ కొనాలి, ఎగ్జామ్ అప్లై చేయాలి, ఆ టెస్ట్ సిరీస్ కొనాలి, ఇవి కొనాలి, ఆ కోర్స్ తీసుకోవాలి, యాప్ పర్చేస్ చేయాలి అని తొమ్మిది సంవత్సరాలుగా హస్బెండ్ అడుగుతూ ఉంటే వాళ్ళకేం బాధ ఉండదు. కానీ అడిగే మనకు బాధ ఉంటుందా ఉండదా? ఈవెన్ ఫెయిల్యూర్స్లో వచ్చినా కూడా అడగాలంటే మనసు ఎట్లా ఉంటుంది చెప్పండి?
ఒక్కసారి ఆలోచించండి, తొమ్మిది సంవత్సరాలుగా ఏ ఎగ్జామ్ రావట్లేదు నీకు, ఏ ఎగ్జామ్ క్లియర్ చేయట్లేదు, ప్రిలిమ్స్ ఫస్ట్ స్టేజ్లోనే పోతున్నాయి. సో ఇన్ని సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మన హస్బెండ్ని ఏ ముఖం పెట్టుకుని అడుగుతాం? వాళ్ళు ఇవ్వడానికి రెడీగానే ఉంటారు. Okay my wife is struggling, so నేను ఖచ్చితంగా ఇవ్వాలి, తన మెయిన్ తన రెస్పాన్సిబిలిటీ నాదే కాబట్టి వాళ్ళు ఇస్తారు. కానీ మనం ఏ ముఖం పెట్టుకొని అడుగుతాం? అదొక బాధ ఉంటుందా ఉంటుందా? అయ్యో ఈయన ఏమనుకో, వాళ్ళు ఏమనుకోకపోయినా కూడా మన మనసులో ఉంటుందా ఉంటుందా? అసలు ఎన్ని మాటలు అండి, నాకు కూడా అసలు ఎన్ని మాటలు అనేవాళ్ళు అంటే ఈవెన్ దో వాళ్ళు చిన్న పిల్లల్ని వేసుకొని చదువుతున్నారు అని చెప్పేసి కూడా ఆలోచించకుండా చాలామంది అనేవాళ్ళు ఉంటారు. సో ఎంత స్ట్రగుల్ అయ్యాను అనేటువంటిది నాకు తెలుసు. ఇన్ కేస్ జాబ్ రాలేదు, ఫైనల్ రిజల్ట్స్లో లేము అని అంటే దే అంటే వాళ్ళు ఎట్లా అంటే ఎట్లా లెక్క కడతారంటే ఇంకా పనికిరాదు ఈమె, ఈమె చదువుకి పనికిరాదు, ఏదో చిన్నప్పుడు ఏదో చదివింది బట్టి కొట్టి చదివింది, కానీ ఇప్పుడు అసలైన ఎగ్జామ్ కంట కంట ముందు వచ్చేసరికి ఈమె అసలు ఏం ట్రై చేయలేకపోతుంది, ఈమెకు రావట్లేదు. సో అదంతా బట్టి కొట్టి చదువుడు, ఇది బట్టి కొట్టి చదివితే దీనివల్ల అంటే ఇట్లాంటి ఎగ్జామ్స్లో పాస్ కారు కాబట్టి ఇప్పుడు ఆమె ఒరిజినాలిటీ బయటపడుతుంది, ఇప్పుడు ఆమె ఏమి చేయలేకపోతుంది అంటే ఆమెకు చదువు రాదు, ఇట్లా పసి ఇట్లా లెక్క కడతారనమాట. నిజంగా బాధ అనేది అందరికీ ఉంటుందండి. చాలామంది నన్ను ఈ రకంగా బాధ పెట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. బాధ అనేటువంటిది అందరికీ ఉంటుంది. నాకు అసలు ఎన్నో ఆశలతోటి నేను నేను నా ఛానల్లో నా నేమ్ కూడా రివీల్ చేయకపోవడానికి రీజన్ ఇదే. ఎప్పుడో ఒకసారి నేను యూపీఎస్సీ క్లియర్ చేస్తానేమో అన్న ఉద్దేశంతో నా పేరు అప్పుడు చెప్దామని అనుకున్నాను. కానీ ఇంకా నాకు యూపీఎస్సీ లాస్ట్ అటెంప్ట్స్ కూడా అయిపోయినాయి. ఆ టైంలో నాకు ఈ group1 రావడం వల్ల group one ఫస్ట్ టైం మన తెలంగాణ స్టేట్లో group1 పడింది. ఖచ్చితంగా group1 ర్యాంక్ సాధించాలి, అందులోనూ డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ రావాలి నాకు అని చెప్పేసి అట్లా నన్ను నా పేరు అట్లా బయటికి రావాలి జనాలకి, ఓకే ఈ అక్క పేరు ఇదా అని చెప్పేసి అనుకుని చాలా కలలు కన్నాను, అంతే కష్టపడ్డాను. మీరు బయటికి ఏదో వీడియోలో పది పదిహేను నిమిషాలు వీడియో చూసి ఇంకా కంప్లీట్గా యూట్యూబ్లోనే ఉంటుంది అని చెప్పేసి అనుకోవడం it's not at all correct, అస్సలు కరెక్ట్ కాదు. మాకు ఒక లైఫ్ ఉంటుంది, మేము చదువుకుంటాం. అంటే వీ యూట్యూబ్లో వీడియోస్ తీసేవాళ్ళు అసలు వీళ్ళు ఇట్లాంటి ఎగ్జామ్స్కి పనికిరారు అని చెప్పేసి ఒక మాటతోటి కొట్టేస్తూ ఉంటారు. ఇప్పుడు group1 అంటే ఇట్లా యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్న వాళ్ళు కూడా group1 ర్యాంకర్స్ ఉన్నారు. ఆ విషయం మీకు తెలుసా? ఇప్పుడు వాళ్ళని ఇదే మాట మీరు అనగలుగుతారా? కష్టం అనేటువంటిది అందరూ పడతారండి. మెయిన్స్ క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు ఈక్వల్లీ టాలెంటెడ్. ఇప్పుడు యూపీఎస్సీలో కూడా మెయిన్స్ క్లియర్ చేసి అక్కడ దాకా వెళ్ళిన వాళ్ళందరూ ఈక్వల్లీ టాలెంటెడ్. కాకపోతే కొంచెం లక్ ఫ్యాక్టర్ అనేటువంటిది యాడ్ అవ్వాలి. అండ్ ఏంటిదంటే ఒక్కటి రెండు మార్కులతోటి చాలా థౌజండ్స్ ర్యాంక్స్కి డిఫరెన్స్ వస్తుంది అనమాట, కొన్ని వందల ర్యాంక్స్ డిఫరెన్స్ వస్తుంది. సో అదొకటి అర్థం చేసుకోండి. జస్ట్ ముందు వెనక అంతే, దానివల్ల కొంతమంది ఇన్ అవుతారు, కొంతమంది అవుట్ అయిపోతారు అంతే. దయచేసి ర్యాంక్ రాని వాళ్ళని చులకనగా చూడకండి. అండ్ ఇంకా నాకు తెలిసి మా వాళ్ళు నాకు ఇంకా next group one exam prepare అవుతాను అన్నా కూడా ఇంకా నాకు ఛాన్స్ ఇవ్వరు. ఎందుకంటే నేను ఎంత హెల్త్ లాస్ అయ్యాను అనేటువంటిది వాళ్ళకి తెలుసు, ఎన్నిసార్లు హాస్పిటల్ పాలయ్యాను అనేటువంటిది వాళ్ళకి తెలుసు. అన్నీ చెప్పుకోలేము కదండి. ఇప్పుడు నేను హాస్పిటల్లో పడ్డాను అది ఇది అని చెప్పేసి చెప్పాను అనుకో, ఏదో సింపతి కోసం ఫోటోలు వీడియోలు తీసి పెడుతుంది అని చెప్పేసి అనుకుంటారు. నాకు అట్లా ఇష్టం ఉండదు, నేను మ్యాక్సిమం చెప్పను. కాకపోతే తెలియాలి కదా, సో ఇట్లాంటి ఫేస్ కూడా ఒకటి నా లైఫ్లో నడిచింది అనేటువంటి తెలియాలి కదా. సో అదే అనమాట.
ఫైనల్లీ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, ప్లీజ్ ర్యాంక్ రాని వాళ్ళని చులకనగా ట్రోల్స్ చేయడము, బాధ పెట్టడం చేయకండి. వాళ్ళే వాళ్ళకున్న సర్కిల్ నుంచే వాళ్ళు చాలా రిజెక్షన్ని ఫేస్ చేస్తూ ఉంటారు, చాలా మాటలు పడుతూ ఉంటారు. ఇంకా కొత్తగా మీరు కూడా వాళ్ళని ఇంకా బాధ పెట్టకండి, అస్సలు అట్లా చేయకండి. మనం ఒకరిని బాధ పెట్టడం వల్ల పొందిన సంతోషం అనేటువంటిది అది అసలు సంతోషమే కాదు. అది మనం ఒకరిని బాధ పెడుతున్నామా అని అంటే మన వల్ల, మన మాటల వల్ల ఒకరు బాధపడుతున్నారు అంటే అంతకు వంద రెట్ల బాధ మనకు వస్తుంది. అది కర్మ అంటారు దాన్నే. సో అస్సలు బాధ పెట్టకండి. అండ్ నాలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళందరికీ ఒకటి చెప్తున్నాను, అంటే ఇట్లా బాధపడే వాళ్ళందరికీ రిజల్ట్స్ వచ్చి ర్యాంకర్స్ బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా బాధ అనేటువంటిది ఎవరికైనా ఉంటుంది. కాకపోతే ఒక one day one day one week కూడా ఉంటుంది ఇది. వన్ డే అని నాకైతే one day one or two days ఉంటుంది. ఇంకా కొంతమంది చాలా బాధపడుతూ ఉంటారు, కానీ ఇంకా చేసేది ఏం లేదు. కానీ ఒకటి మాత్రం ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇన్ కేస్ మీకు పాసిబిలిటీ ఉంది అంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వండి, కానీ హెల్త్ని చూసుకోండి. హెల్త్ని మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. సో ఇదేనండి, హెల్త్ చూసుకుంటూ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది మేబీ దేవుడు నాకు ర్యాంక్ ఇందుకే ఇవ్వలేదు కావచ్చు. ఒకవేళ నాకు ర్యాంక్ వచ్చి నా పిల్లల్ని నా పిల్లల్ని ఎవరు చూసుకోలేని సిచ్యువేషన్, మా అమ్మ వాళ్ళు చూసుకుంటారు కానీ వాళ్ళకి హెల్త్ సరిగ్గా ఉండదండి. సో అందుకని చెప్పేసి దేవుడు నాకు ర్యాంక్ ఇవ్వలేదేమో అని చెప్పేసి కూడా అనిపిస్తూ ఉంటుంది. దేవుడు ఏం చేసినా నా మంచి కోసమే చేస్తాడని చెప్పేసి నేను చాలా ట్రస్ట్ చేస్తాను. సో మేబీ ఇందుకే దేవుడు నాకు ఇవ్వలేదేమో అని చెప్పేసి కూడా ఒక్కొక్కసారి ఇంకా మనల్ని మనం తమాయించుకోవాలి కదా. ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరు మనకి, ముఖ్యంగా మ్యారేజ్ అయిన లేడీస్కి అయితే అసలు ఓకే తిను బాధపడుతుంది, తినని కన్సోల్ చేద్దాం అని చెప్పేసి ఉండే వాళ్ళు ఎవరూ లేరు. నాలుగు గోడల మధ్యలోనే ఉండి బాధపడుతూ ఉంటారు. So no need to worry. So there are so many housewives out there, వాళ్ళు కూడా మనలాంటి సిచ్యువేషన్లోనే ఉండి ఉంటారు. సో ఏం బాధపడకండి. మనం బాధపడడం వల్ల వాళ్ళకి వాళ్ళకి నష్టం లాభం అనేది ఏముండదు, మనకే ఇంకా నష్టం ఉంటుంది. మన ఫ్యామిలీని మనం చూసుకోవాలి ఇంకా. సో అంతేనండి. Thank you so much for watching this video.